ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రజాభవన్లోకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు లోపలికి ఎంటర్ అవుతున్న దృశ్యాలు, ఆయన కాన్వాయ్ లోపలికి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నాం. వైట్ కాన్వాయ్ లోపలికి వెళ్తూ ఉంది. సెక్యూరిటీ ఎస్కాట్తో లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం NTV ఎక్స్క్లూజివ్లో చూస్తున్నాము. పదేళ్లుగా తేలని విభజన సమస్యలపై ఇరు రాష్ట్రాల సీఎంలు భేటీకి ఒక చారిత్రాత్మకమైన అడుగు పడబోతోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆయన్ను ఆహ్వానించేందుకు సాదరంగా బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. శ్రీధర్ బాబు, అలాగే సిఎస్ శాంతికుమారి, పొన్నం ప్రభాకర్, ఇతర మంత్రులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. చాలా కీలకమైనటువంటి భేటీగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగి పదేళ్లయింది. అలాగే ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాద్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు అనివార్యత, అవసరత, ఈ రెండు ట్యాగ్ లైన్స్తోనే ఈరోజు భేటీ జరగబోతోంది. రెండు రాష్ట్రాలకు చాలా కీలకం నిధులు. ఆ నిధులు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వేల నుంచి వందల కోట్ల రూపాయలు అపరిష్కృతంగా బ్యాంకుల్లో మూలుగుతూ ఉన్నాయి. అవి వస్తే చాలా వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక లోటును భర్తీ చేసుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళ టాప్ ప్రయారిటీస్ లిస్టులో ఖచ్చితంగా అప్పులు, నిధులు, నీళ్లు, అలాగే తెలంగాణకు రావాల్సినటువంటి వాటాలు, ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి వాటాలు, దీనికి సంబంధించి కూడా ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా చాలా సానుకూలమైనటువంటి సుహృద్భావ వాతావరణంలో ఈరోజు చర్చించబోతున్నారు. మొదటి రౌండ్లో కొంతవరకు కూడా ఒక కదలిక వస్తుంది ఖచ్చితంగా. గతంలో స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు సీఎంలు కలిశారు. కానీ దానికి ఒక సానుకూలమైనటువంటి పరిష్కారం, ఒక స్పష్టత రాలేదు. మనం చూస్తున్నాము ప్రజాభవన్కి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ చేరుకుంది. ఆయన ప్రజాభవన్కు చేరుకున్నారు. అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలకు ఒక పరిష్కారం దిశగా ఒక ముందడుగు పడబోతోంది. ఒక చారిత్రాత్మకమైనటువంటి భేటీగా పరిగణిస్తూ ఉన్నారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నిధుల సమస్య వెంటాడుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం చూస్తున్నాము తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పుష్పగుచ్చాన్ని ఇచ్చారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి. చారి, కొద్దిసేపటి క్రితమే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రజాభవన్కు విచ్చేశారు. ఏంటి అక్కడ ఉన్నటువంటి వాతావరణం?
రైట్, చాలా రోజుల తర్వాత రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే పది నిమిషాల ముందే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాభవన్ కి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే, ఒకటి రెండు నిమిషాల క్రితమే ఏపీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో పాటు ముగ్గురు మంత్రులు కూడా ప్రజాభవన్ కి చేరుకున్నారు. ప్రస్తుతం ఏపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అలాగే మంత్రులకు తెలంగాణ ముఖ్యమంత్రి అలాగే తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే తెలంగాణ మంత్రులంతా కూడా స్వాగతం పలికారు. ప్రస్తుతం చాలా రోజుల తర్వాత విభజనకు సంబంధించినటువంటి అంశాలు, విభజనలో పొందుపరిచినటువంటి తెలంగాణ హక్కుల సాధనకు సంబంధించినటువంటి అంశాల మీద తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం సమావేశం ద్వారా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చినటువంటి నేపథ్యంలో ఉమ్మడి ఉమ్మడి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల భేటీ మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతుంది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాభవన్కి కొద్దిసేపటి క్రితమే చేరుకున్నారు. విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలన్నిటి మీద కూడా చర్చించాలనేటువంటి ఆలోచన రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు చేశారు. అందుకు అనుగుణంగానే మరి కాసేపట్లో ప్రారంభం కాబోయేటువంటి సమావేశం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి
చారి, మీరు ఒక్క నిమిషం హోల్డ్లో ఉండండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సాదర స్వాగతం పలికారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు పొన్నం ప్రభాకర్ ఉన్నారు. అలాగే సీఎస్ శాంతికుమారి పుష్పగుచ్చాన్నిచ్చి సాదరంగా ఆహ్వానించారు. చాలా కాలం తర్వాత ఒక చారిత్రాత్మకమైన ఘట్టానికి ప్రజాభవన్ వేదికైంది. ప్రజాభవన్ లోపలికి అడుగు పెడుతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్ర విభజన సమస్యలు, అపరిష్కృతంగా ఉన్నటువంటి అప్పులు, అలాగే నిధులకు సంబంధించి చర్చిద్దామంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారు. దానికి ప్రతిగా రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి కొద్దిసేపటి క్రితమే లోపలికి వెళ్లారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. ఆయనకు పుష్పగుచ్చాన్ని ఇచ్చి సాదరంగా లోపలికి ఆహ్వానించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే పొన్నం ప్రభాకర్, ఇతర మంత్రులు, అలాగే రెండు రాష్ట్రాలకు సంబంధించిన సీఎస్లు, ఇతర ఉన్నతాధికారులు. ప్రస్తుతం మనం చూస్తున్నాము NTV స్క్రీన్ మీద.
తీసుకోండి బాబు. తీసుకోండి బాబు.